దేశవ్యాప్తంగా వందేభారత్ రైళ్లకు ప్రయాణికుల నుంచి మంచి ఆదరణ లభిస్తోంది. వీటి సంఖ్యను పెంచడానికి, కొత్త మార్గాల్లో నడపడానికి రైల్వే మంత్రిత్వ శాఖ చర్యలు తీసుకుంటోంది. చెన్నైలో ఈ రైళ్ల తయారీ వేగవంతమవుతోంది. ఈ క్రమంలో విశాఖపట్నంలో వందేభారత్ రైళ్ల నిర్వహణ కోసం ఒక ప్రత్యేక డిపో ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు మర్రిపాలెంలో సుమారు మూడు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఈ పనులు చేపట్టనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం విశాఖపట్నం నుంచి నాలుగు వందేభారత్ రైళ్లు నడుస్తున్నాయి. విశాఖపట్నం టు సికింద్రాబాద్ల మధ్య రెండు రైళ్లు, ఒకటి అటు ఒకటి ఇటు ఏకకాలంలో తిరుగుతున్నాయి. మూడో రైలు విశాఖపట్నం నుంచి దుర్గుకు, నాలుగో రైలు విశాఖపట్నం నుంచి భువనేశ్వర్కు వెళ్తున్నాయి. ఈ నాలుగు రైళ్లలో సికింద్రాబాద్ నుంచి వందేభారత్ రైలు మధ్యాహ్నం బయలుదేరి రాత్రి పదకొండు గంటలకు విశాఖపట్నం చేరుకునే రైలు నిర్వహణ పనులు ప్రస్తుతం విశాఖపట్నంలోని కోచ్ మెయింటెనెన్స్ డిపోలోనే జరుగుతున్నాయి. మిగిలిన మూడు రైళ్ల నిర్వహణ ఆయా ప్రాంతాల్లోనే చేస్తున్నారు. ఈ రైళ్లకు అవసరమైన విడిభాగాలను చెన్నై నుంచి తెప్పించి అమర్చుతున్నారు. అయితే కొత్త డిపో ఏర్పాటుతో విశాఖపట్నం నుంచి నడిచే అన్ని వందేభారత్ రైళ్ల నిర్వహణ ఇక్కడే సులభతరం అవుతుందంటున్నారు. ఇది రైళ్ల సమయపాలనను మెరుగుపరచడంతో పాటు నిర్వహణ ఖర్చులను కూడా తగ్గించడంలో సహాయపడుతుందని భావిస్తున్నారట. రైల్వే మంత్రిత్వ శాఖ వందేభారత్ రైళ్ల సేవలను విస్తరించే పనిలో ఉండడంతో విశాఖపట్నంలో డిపో ఏర్పాటు దిశగా అడుగులు వేస్తున్నారట. విశాఖపట్నం జోనల్ కేంద్రంగా మారడంతో భవిష్యత్తులో మరిన్ని వందేభారత్ రైళ్లు ఇక్కడి నుంచి నడిచే అవకాశం ఉంది. తిరుపతికి కూడా ఒక రైలు త్వరలో వస్తుందని అంచనా వేస్తున్నారట. సాధారణ రైళ్లకు ఎనిమిది గంటలు పట్టే నిర్వహణ పనులకు వందేభారత్ రైళ్లకు పది గంటలు పడుతుంది. దీనికోసం ప్రత్యేకమైన పిట్ లైన్ అవసరం. ఈ పిట్ లైన్పై రైలును నిలిపితే సిబ్బంది కిందకు దిగి మరమ్మతులు చేస్తారు. అలాగే విశాఖపట్నం ఇప్పుడు వందేభారత్ రైళ్లకు జోనల్ కేంద్రంగా మారింది. దీనివల్ల భవిష్యత్తులో ఇక్కడి నుంచి మరిన్ని వందేభారత్ రైళ్లు నడిచే అవకాశాలున్నాయి. అందుకే రైల్వే అధికారులు ముందుగానే నిర్వహణ డిపో ప్లాన్ చేస్తున్నారట. మర్రిపాలెంలో ఈ నిర్వహణ డిపో ఏర్పాటుకు అవసరమైన భూమి అందుబాటులో ఉందని తెలుస్తోంది. దీనికోసం సుమారు మూడు వందల కోట్ల రూపాయలు పనులు చేపట్టనున్నట్లు సమాచారం. ఈ డిపో ఏర్పాటుతో వందేభారత్ రైళ్ల నిర్వహణ సులభతరం అవుతుందంటున్నారు. దీనిపై త్వరలోనే పూర్తి స్థాయిలో క్లారిటీ వస్తుంది అంటున్నారు. ఇప్పటికే విజయవాడ, రేణిగుంట దగ్గర కూడా వందేభారత్ డిపోలు ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలు వచ్చాయి.